హలో అండి, ఎలాంటి పప్పు అవసరం లేకుండా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, వాటర్ మిలన్ ఎక్కువ ఉంటుంది. ఇలా వాటర్ మిలన్ ఇడ్లీ ఒకసారి ట్రై చేయండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుందన్నమాట. చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో. మరి వాటర్ మిలన్ ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీగా ఎలాంటి పప్పులు అవసరం లేకుండా అప్పటిదప్పుడు చేసుకోవచ్చు. ఇలా ఎప్పుడు ఎలాగో ఎండాకాలం కాబట్టి మనకి పండు అనేది ఎప్పుడు దొరుకుతూ ఉంటుంది. అది ఏంటో తెలుసా? వాటర్ మిలన్తో అయితే ఇడ్లీ చేయబోతున్నాను. మరి వాటర్ మిలన్తో ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇంకా నానబెట్టేసుకున్నాం కదా. ఇక్కడ వచ్చేసి మనం పండు అయితే కాదండి, ఇలా మనం పైన కింద తొక్కు పాడేస్తాం కదా, ఆ తొక్కుతో అయితే చేయబోతున్నాం అనమాట. ఇలా ఉంటుంది కదా, ఇది అనేది మనం ఇట్లా కట్ చేసేసుకుంటే ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఈ తొక్కుతో అయితే చేసుకోబోతున్నాము. ఈ పైంది మందం ఉంటుంది కాబట్టి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా తీసేసుకోవాలి, కట్ చేసుకోవాలి అండి. లేదు అంటే తురుముకోవచ్చు. చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. మనకు మిక్సీలో వేసుకునేటప్పుడు తొందరగా మెత్తగా అవుతుందన్నమాట. ఇలా అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి చూడండి. ఇంకా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అటుకులు కూడా నానుంటాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి అటుకులు కూడా నానిపోయాయి చూడండి. ఈ విధంగా మనకు నానుంటాయి అన్నమాట. పెరుగు కూడా గట్టిగా అయిపోయింది చూడండి కలిసి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఇంకా ఇలా తొక్కుని వాటర్ మిలన్ తొక్కునైతే వేసేసుకున్నాము. కొంచెం మందం ఉండే పండుకైతే కండ ఇలా బాగుంటుంది అనమాట. ఇది కొంచెం అంతగా లేదు. ఇలా ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇంకా నీళ్ళు అనేది అస్సలు వేసుకోకూడదు చూడండి. వాటర్ మిలన్లోనే తొక్కులోనే వాటర్ శాతం అనేది ఎక్కువ ఉంటుంది. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవడమే దీన్ని. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుందాము. ఇలా ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకొని ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం.
ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుందామండి. నీళ్ళు అనేది ఒక చుక్క కూడా వేసుకోకూడదు. ఇంకా ఇక్కడ వచ్చేసి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది అనమాట. పది నిమిషాలు అయితే నానబెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ నీళ్ళంతా కూడా వంపేసుకుందాము. ఇలా వంపేసుకున్న తర్వాత ఇలా నీళ్ళంతా కూడా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రవ్వను వచ్చేసి ఇందులోకి వేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా నీళ్ళన్నీ కూడా కన్నగా పిండేసుకొని మనం ఈ రవ్వని ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం రవ్వను కూడా ఇలాగే నీళ్ళు అనేది తీసేసుకొని వేసేసుకోవాలి ఇందులోకి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇంకా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకులది అంతా కూడాను మనకి కలిసేలాగా కలిపేసుకోవాలి అండి. నీళ్ళు అనేది అస్సలు వేసుకోకూడదు. ఇలా ఈ విధంగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకి బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. సేమ్ మనం ఇడ్లీకి ఏ పిండికి ఎలా కలుపుకుంటామో అలాగే. ఇప్పుడు దీన్ని ఒక అర్ధ గంట కానీ, లేదు టైం ఉంది అంటే ఒక గంట కానీ రెస్ట్ ఇవ్వాలి. ఒక గంట కానీ అర్ధ గంట కానీ. ఇంకా ఈ లోపు అయితే మనం పక్కన పెట్టేసుకొని చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా చట్నీ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకుంటున్నాను. ముందుగా అయితే పల్లీలు అయితే వేయించుకుంటున్నాం. చట్నీ కానీ సాంబార్ కానీ ఏదైనా మీ ఇష్టం అండి, చాలా బాగుంటుంది. ఇంకా పల్లీలు అయితే వేయించుకోవాలి సిమ్లో పెట్టేసుకొని. ఇంకా పల్లీలు అయితే ప్లేట్లో తీసి పెట్టేసాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులో కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని మగ్గించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి మగ్గిన తర్వాత కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి వేయించుకున్న పల్లీలు పప్పులు వేసేసుకోవాలి. ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా సరిపడినన్ని నీళ్ళు కూడా వేసేసుకొని తర్వాత అయితే పెట్టేసుకోవాలి. జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఆవాలు వేసేసుకొని ఇప్పుడు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనకు గంట సేపు అయిందండి. ఇంకా ఇప్పుడైతే చూద్దాము ఇడ్లీ రవ్వని, ఇడ్లీ పెట్టేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి గంట తర్వాత చూడండి పిండి అయితే ఈ విధంగా పులిసినట్టు అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనం రుచికి సరిపడినంత ఉప్పు, ఇంతవరకు అయితే ఉప్పు అయితే వేసుకోలేదు కదా, అందుకోసం అనేసి రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం బాగా ఇలా కలిసేలాగా కలిపేసుకుందాము, ఉప్పును వంట సోడా కలిసేలాగా.
ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి. బ్యాటర్ వచ్చేసి చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా ప్లేట్లలో పెట్టేసుకోవడమే. ఇంకా ఇడ్లీ ప్లేట్స్ తీసేసుకొని కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేసుకుందాము. ఇంకా ఎన్ని ప్లేట్స్ అయితే అన్ని దాంట్లో కూడా ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కొంచెం, ఎందుకు అంటే అతుక్కోకుండా అనమాట. ఇప్పుడు ఇంకా మనం కలిపి పెట్టేసుకున్నాం కదా, ఆ బ్యాటర్ని అయితే వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా ఇడ్లీ ప్లేట్స్లో ఇంకా వేసుకోవాలి చూడండి. కొంచెం లైట్ ఆరెంజ్ కలర్లో ఉంటుందన్నమాట. మనకి మీకైతే వైట్గానే కనపడుతుంటుంది వీడియోలో వచ్చేసి. ఇలా ఇంకా అన్ని ప్లేట్స్లో కూడా వేసేసుకోవాలి ఇడ్లీ బ్యాటర్ని వచ్చేసి. ఎన్ని అయితే ఇంకా అన్నీ కూడా నేను తీసుకున్న పిండికైతే నాకు సిక్స్ ప్లేట్స్ అయితే అవుతాయండి. ఇలాంటివి ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా ఎలాంటి మినపప్పు లేకుండా. స్టాండ్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఇడ్లీ పాత్రలో అయితే కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మరిగించే వరకు మరిగే వరకు పెట్టేసుకోవాలి. మరిగిన తర్వాత మనం ఆ ప్లేట్స్ అయితే పెట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా నీళ్లు మరుగుతున్నప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే పెట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టుకొని సిక్స్ మినిట్స్ హై ఫ్లేమ్లో, సిక్స్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. మనం ఒక పన్నెండు నిమిషాల తర్వాత అయితే చూద్దాం ఇడ్లీ ఉడికిందా లేదా అనేది. ఇక్కడ వచ్చేసి మనకి చేతికి తగలకపోతే పర్ఫెక్ట్గా ఉడికినట్లు. ఇప్పుడు ఇడ్లీ అయితే ఉడికిపోయింది చూడండి. ఇలా ఈ విధంగా తీసేసుకుందాము. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో ఇడ్లీలు వచ్చేసి. ఇంకా అన్ని ఇడ్లీలు కూడా ఇలాగే తీసేసుకోవాలి. తీసుకొని హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాం.
చాలే, ఇంకా తర్వాత చూపించేది.
ఇంకా తీసుకొని హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాం ఇడ్లీలు. చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి ఇడ్లీలు మటుకు, సూపర్ ఉంటాయి టేస్ట్ కూడా. ఇంకా అన్ని ఇడ్లీలు కూడా తీసి ఇట్లనే ఇంకా హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందామండి. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయి, స్పాంజీగా భలే ఉన్నాయి ఇడ్లీలు వచ్చేసి. ఇంకా ఇప్పుడు టే అన్నీ తీసేసుకుందాం ఇలాగే. ఇంకా అన్ని ఇడ్లీలు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇంకా ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాం. ఇంకా ఇంకా మనం చేసుకున్నాం కదా ఆ చట్నీలోకి అయితే చేసిన సాంబార్ కానీ చట్నీ కానీ ఏదైనా కూడా చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగున్నాయో, అప్పటిదప్పుడు అయినా కూడా వాటర్ మిలన్ ఇడ్లీలు అయితే సూపర్ ఉంటాయి. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయి. వాటర్ మిలన్ ఇడ్లీలు ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే వాటర్ మిలన్తో ఒకసారి ఇడ్లీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.